Bhadrachalam Sitaramachandra Swamy వారి దేవస్థానంలో స్వామివారికి నిత్యం వివిధ రకాల పూజాది కార్యక్రమాలను శాస్త్రోక్తంగా పంచామృత ఆగమన శాస్త్ర ప్రకారం ఆలయ అర్చకులు నిర్వహిస్తూ ఉంటారు. ఇందులో భాగంగా ప్రతి ఆదివారం ప్రధాన ఆలయంలోని మూలమూర్తులకు మూలమూర్తి అభిషేకాన్ని నిర్వహిస్తూ ఉండగా ప్రతి బుధవారం ఉత్సవమూర్తులకు పంచామృత అభిషేకాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఉదయాన్నే ఆలయ తలుపులు తెరిచి సుప్రభాతాన్ని పలికి అనంతరం స్వామివారికి ఏకాంతంగా ఆరాధన సేవాకాలం మొదలు బాలభోగం వరకు నిర్వహించి తిరిగి భక్తులను దర్శనానికి అనుమతిస్తూ ఉంటారు. ఉదయం 7 గంటలకు వేదమంత్రాలు, మంగళవాయిద్యాల నడుమ ఉత్సవమూర్తులను ప్రధాన ఆలయంలోని బేడ మండపం వరకు తోడుకొని వెళ్లి ఆసీనులు చేసి పంచామృతాభిషేకాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అభిషేకం అనంతరం స్వామివారికి ఘనంగా నిత్య కళ్యాణం నిర్వహిస్తూ ఉంటారు. ఈ వేడుకలను చూసి ఎందుకు దేశ నలుమూలల నుంచి భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శిస్తూ పునీతులవుతూ ఉంటారు. ఇదిలా ఉండగా నిత్య కళ్యాణ క్రతువులో భాగంగా స్వామివారి ఉత్సవ మూర్తులను బేడా మండపంలో వేంచేపు చేసి ముందుగా విశ్వక్సేన ఆరాధన పుణ్యాహవచనం చేశారు. అనంతరం అర్చక స్వాముల వేద మంత్రోచ్చరణల నడుమ రామయ్య నిత్య కళ్యాణ వేడుకను ఘనంగా నిర్వహిస్తారు. ఇదిలా ఉండగా పలు పురాణ గ్రంథాల ఆధారంగా తెలుస్తున్న విషయం ఏంటంటే రంగనాథుడు రాముని వంశమైన ఇక్ష్వాకు వంశానికి చెందిన కులదేవత. అందుకే ఈ ఆలయం శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయానికి సంబంధించిన అన్ని సాంప్రదాయాలు మరియు మార్గదర్శకాలను అనుసరించాలని గోపన్న కోరుకున్నాడు. ఈ అభ్యాసాన్ని సాధించడానికి అతడు శ్రీరంగం నుంచి పాంచరాత్ర ఆగమ సాంప్రదాయాలను బాగా తెలిసిన 5 కుటుంబాలను భద్రాచలానికి ఆహ్వానించాడు. అతను శ్రీరంగం రంగనాథస్వామి దేవాలయం యొక్క మతపరమైన పద్ధతులను విజయవంతంగా అమలు చేశాడు. వలస వచ్చిన బ్రాహ్మణ కుటుంబాల సహాయంతో ఇక్కడ నరసింహదాసు తరువాత దశవిధోత్సవాలు అనగా 10 రకాల ఆచారాలు ప్రవేశపెట్టారు. ఇందులో నిత్య కైంకర్యములు అనగా రోజువారీ ఆచారాలు, వారోత్సవాలు అనగా వారపు ఆచారాలు, పక్షోత్సవాలు అనగా పక్షం ఆచారాలు మరియు పునర్వసు ఉత్సవం అనగా పునర్వసు రోజున ఆచారాలు ఉన్నాయి.